పోలీస్ స్టేషన్లో మహిళా కానిస్టేబుల్ కు సీమంతం. పోలీస్ స్టేషన్ అంటేనే కర్కశం, కాఠిన్యంగా, ఇక పోలీసులనైతే యమభటులుగా ప్రజలు చూస్తారు. కానీ దానికి భిన్నంగా పోలీసులకు కూడా ఆప్యాయత, ప్రేమానురాగాలు ఉంటాయని మక్తల్ పోలీసులు నిరూపించారు. నారాయణపేట జిల్లా మక్తల్ పోలీస్ స్టేషన్లో మహిళా కానిస్టేబుల్గా విధులు నిర్వహిస్తున్న చైతన్య అనే మహిళ 7 నెలల గర్భిణి కావడంతో డెలివరీ కోసం సెలవుపై ఇంటికి వెళ్తున్న సందర్భంగా సిఐ రామ్లాల్ రాథోడ్, ఎస్ఐలు భాగ్య లక్ష్మిరెడ్డి, రేవతి పోలీస్ సిబ్బందితో కలిసి ఆమెకు ప్రేమానురాగాలతో చీర, పూలు, పండ్లు ఒడిలో పెట్టి సీమంతం చేసి ఆ మహిళా కానిస్టేబుల్కు అందరూ కుటుంబ సభ్యులుగా మాదిరిగా ధైర్యం చెప్పి సాదరంగా ఇంటికి పంపారు. తాను పనిచేస్తున్న పోలీస్ స్టేషన్లో ఉన్నతాధికారుల సమక్షంలో ఘనంగా సన్మానించడంతో ఆ మహిళా కానిస్టేబుల్ ఆనంద బాష్పాలు రాల్చింది. ఈ సందర్భంగా ఆమె పోలీస్ అధికారులకు, సిబ్బందికి కృతజ్ఞతలు తెలిపింది. విధి నిర్వహణలో బిజీగా, కేసులతో హడావిడిగా ఉండే పోలీసులు తమతో పాటు విధులు నిర్వహిస్తున్న మహిళా కానిస్టేబుల్కు ఇంత చక్కటి కార్యక్రమం చేపట్టడంపై పలువురు హర్షం వ్యక్తం చేస్తున్నారు.